ఇది ఆరో వార్డుకు సంబంధించిన కాలనీ. ఇది ఇళ్ళకి వచ్చే డ్రైనేజ్ వాటర్ మొత్తం కూడా ఈ గుంతలలో చేరి ఇది రోడ్డు. ఇది రోడ్డు నుంచి ఎలాంటి పోకుండా డ్రైనేజ్ లేని దానివల్ల ఈ వాటర్ మొత్తం ఈ మురుగునీరల్లో ఇక్కడ జామ్ అయింది. ఇలా జామ్ కావడం వల్ల కాలనీలో డెంగ్యూ వ్యాధి, ఈ దోమలు ఎక్కువ అవుతున్నాయి. దోమల వల్ల డెంగ్యూ వ్యాధి కానీ రకరకాల వ్యాధులు వచ్చి ప్రతిరోజు ఇక్కడ ఉన్న కాలనీ వాసులు మొత్తం కూడా హాస్పిటల్కే పోతున్నారు. గాయత్రి కాలనీ ఆరో వార్డు సంబంధించిన పాన్గల్ రోడ్డు. కాబట్టి దయచేసి ఇక్కడ సీసీ రోడ్లు, అదేవిధంగా డ్రైనేజీ, మిగతా కాలనీ వాసులకు సంబంధించినటువంటి నల్లాలు కానీ మిగతా అవసరాలు అన్ని కూడా తీర్చాలని చెప్పి ప్రభుత్వ పెద్దలను కోరుతున్నాం. నమస్కారం, నా పేరు నందిమల్ల చంద్రమౌళి. మాది ఆరో వార్డు. దీనికి ఆరో వార్డుకు సంబంధించి ఆరో వార్డు సమస్యల సాధన కమిటీ అని చెప్పి ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ కమిటీలో సభ్యులందరూ కూడా మేమందరం వార్డులో ఉండే సమస్యల మీద ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు ప్రధానంగా ఆరో వార్డుల గాయత్రి కాలనీకి సంబంధించి అక్కడ ఏ ఒక్క డ్రైనేజ్ సిస్టమ్ కానీ మురుగునీరు వెళ్ళే విధంగా ఎలాంటిది లేదు. ఒక వీధి లైట్లు సరిగ్గా లేవు, అదేవిధంగా డ్రైనేజీల స్తంభాలు లేవు, మురుగు కాలువలు అసలే లేవు. మురుగునీరుకి సంబంధించిన మా సమస్య మీద ఈరోజు రావడం జరిగింది ఇక్కడికి. ఈరోజు మురుగునీరు మొత్తం ఇళ్లకెళ్ళి వచ్చే మురుగునీరు, అదేవిధంగా వర్షాధారంగా వచ్చే మురుగునీరు మొత్తం రోడ్డు మీద కుంటలాగా ఏర్పడి, పెద్ద కుంటలాగా ఏర్పడి ఒక మురుగునీరు ఒక జామ్ అయిపోయి అది దాదాపు ఒక దుర్గంధంగా వెదజల్లే విధంగా ఏర్పడి ఆ మురుగునీరుకు ఒక కలర్ వచ్చింది, ఒక ఆకుపచ్చ కలర్ వచ్చి దాని మీద దోమలు, విపరీతమైన దోమలు తయారయ్యి అది దోమలకు ఉత్పత్తి కేంద్రంలాగా తయారైంది. ఆ దోమలు మొత్తం ఇళ్లలో ఉండే చిన్న పిల్లలు కానీ వృద్ధులను కానీ పెద్ద అందరినీ కూడా కుట్టడం వల్ల డెంగ్యూ వ్యాధి ప్రబలి చాలా మంది పిల్లలు కూడా హాస్పిటల్ పాలయ్యారు. ఎంతోమంది డబ్బులు, ఆరోగ్యం మొత్తం ఖర్చు అయిపోయింది. దాని మీదనే ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి ప్రస్తుతంగా అక్కడ ఉన్నటువంటి మురుగునీరు కుంటను క్లియర్ చేసి తర్వాత ఇక శాశ్వతంగా కూడా ఆ మురుగు కాలువలు, అదేవిధంగా స్తంభాలు, మిగతా నల్లాలకు ఏర్పాటు చేయాలని చెప్పి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అందుకొరకు కలెక్టర్ గారు రావడం జరిగింది.